కొద్ది లోపల జరిగినా ఇబ్బంది లేదు. తమ్ముడు టేబుల్ ఏమన్నా
హనుమంతరావు కాలనీలో మేము ఇది రెండో సంవత్సరం పెడుతున్నాము. పర్యావరణ పరిరక్షణ కోసం మట్టి వినాయకుడిని పెట్టడం జరిగింది. మమ్మల్ని ఇంప్రెషన్గా చేసుకొని కొంతమంది కూడా మట్టి వినాయకుల్ని పెడుతున్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది. కావున మా కారుమూరి హనుమంతరావు కాలనీ యూత్ ఇంకెన్నో పండగలు ఇట్లాగే మట్టి వినాయకుడితో చేయాలని కోరుకుంటున్నాము.
ప్రసాదం తీసుకోవే నువ్వు. ఎప్పుడు ఏడయ్యా?
ఏమండి, మీకు ఇచ్చామా? సాయిబ్ గారండి, మీకు ఇచ్చానా ప్రసాదం? ఇచ్చానా?
పద్నాలుగు వార్డులో కారుమూరి హనుమంతరావు నాయుడు గారి కాలనీలో మేము ఎకో ఫ్రెండ్లీ వినాయకుడిని గత రెండు సంవత్సరాలుగా రంగరంగ వైభవంగా వినాయక చవితి ఉత్సవం నిర్వహించుకుంటున్నాము. భక్తులందరూ కూడా పర్యావరణ పరిరక్షణ కోసం అనేక రకాల వనమూలికలతో పూర్వం ఋషులు ఏర్పాటు చేసినటువంటి ఈ సనాతన సాంప్రదాయాన్ని కొనసాగించాలని, ప్రకృతిని సంరక్షించాలని, ప్లాస్టిక్ నిషేధించాలని, అన్ని వినాయక మండపాల్లో ఎవరూ కూడా ప్లాస్టిక్ వాడుకోకుండా అందరూ ప్రకృతి హితమైన పదార్థాలనే వాడాలి, వస్తువులనే వాడాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
కాళ్ళు కడుక్కోవాలి
మీ ఇంట్లో
వెళ్ళి కాళ్ళు కడుక్కొచ్చుకోపో.
ఫ్రీ కరెంట్ ఇస్తుంటే మేము ఫ్రీ కరెంట్ ఇస్తున్నాం, చెక్క తీసుకుని రా, పోల్ మీద నిచ్చిన తీసుకురమ్మని కుర్రని కలిపేసి మీటర్ పెట్టేసి కరెంట్ ఇచ్చేద్దాం. ఆడ పెడదామా?
పద్మావతి కొట్టేస్తున్నారు. సాయంత్రం వీలేదుగా.
భగవతి శితికంఠకుటుంబిని భూరి భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని.
అయిపోయిందమ్మా పులిహోర. కేసరి కూడా అయిపోయిందిలే సార్.